లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టు కావడంతో ఆయన భార్య సుమలత నార్సింగి పోలీస్ స్టేషన్కు వచ్చారు. పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న సుమలతను ఈ కేసు, అరెస్టు తదితర విషయాలపై ప్రశ్నించేందుకు మీడియా ప్రతినిధులు యత్నించారు. కానీ సుమలత స్పందించేందుకు నిరాకరించారు. తనకు ఓ ఫేక్ కాల్ వచ్చిందని, అందుకే పోలీస్ స్టేషన్కు వచ్చానని చెప్పారు.
జానీ మాస్టర్ ఏదైతే ఒక హిందూ అమ్మాయి పైన అత్యాచారం చేశారు, చేయబోయారు, చాలా చాలా హింసించారు, చిత్రహింసలకు గురి చేసి మతం మారి పెళ్లి చేసుకోవాలి అనే ఒక కోణంలో ఆయన గురించి చాలా చాలా కథనాలు విన్నాము. ఇది చాలా చాలా దుశ్చర్య. ఎందుకంటే ఒక హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాద్ గురి చేస్తూ చాలా మంది చాలా రకాలుగా వేధిస్తున్నది. ఎన్నో లవ్ జిహాద్ కేసుల్ని మేము పట్టించుకుంటున్నాం, పట్టుకుంటున్నాం, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం, తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాం. అయినప్పటికీ చాలా వరకు వాళ్ళ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ ఆ అమ్మాయి తనంతట తానుగా లవ్ జిహాద్ గురి కాకుండా చిన్నప్పటి నుంచి తను ఎన్ని రకాలుగా ఏ విధంగా డాన్సర్ గా ఉన్నప్పటి నుంచి, మాస్టర్ గా పరిచయం అయినప్పటి నుంచి ఏ విధంగా ఆమెను ప్రలోభ పెట్టారు అన్నది బయటకు వచ్చి చెప్తున్న తీరైతే ఆ అమ్మాయికి నిజంగా అండగా నిలవాలి మనందరం. Hats off.